పాడలేను. సభకు నమస్కారం.
గుర్తొచ్చింది.
ఈరోజు మాటలు రావట్లేదు నాకు.
అంత మళ్ళీ కొట్టారు సార్ అప్పుడు.
నేను యూనివర్సిటీ నుంచి రిలీవ్ అయ్యి ఈ స్కూల్కి వచ్చాను.
సెవెంత్ క్లాస్ మా క్లాస్ మాస్టర్ అయ్యిండు. సెలవు సెట్ కదా చూడేదే అల్ల తప్పులు.
అవును.
అత్యంత శక్తివంతంగా ఉండేవాడు, ఫిజికల్లీ అండ్ అన్ని రకాలుగా ఉండేవాడు. ఇప్పుడే ఎలాగ ఉన్నానంటే అప్పుడు ఎలా ఉన్నానో మీకు తెలుసు, అంటే ఉండేవాడిని. మా అదృష్టం కొద్దీ సార్ విజయ్ కుమార్ గారు మా గురుతుల్యులు, మా ప్రిన్సిపాల్ గారు. ఆయన దగ్గర ఆ రోజు సుమారు మేము 50 అన్నారు కానీ 50 ప్లస్ ఉంటారు మెస్లో వాళ్ళు అందరు కలిసి. ఒక 35 to 36 డిపార్ట్మెంట్కి నలుగురు ఐదుగురు, నలుగురు ఐదుగురు, మ్యాథ్స్ అయితే ఆరుగురు అలా ఉండేవాళ్ళు. మ్యాథ్స్ వాళ్ళు ఆరుగురు, మేము టీచింగ్ నాన్ టీచింగ్ అన్నీ కలిసి ఒక 50 ప్లస్సే ఉంటారు. ఇది ఒక మినీ సామ్రాజ్యం. అప్పుడు స్వర్ణయుగం అనేటువంటి 90లోనే స్టార్ట్ అయింది అనుకుంటాను ఈ స్కూల్కి మేము వచ్చి. ఎందుకంటే 1990లో సుమారు 10-12 మంది ఒకేసారి వచ్చాం, ఈ స్కూల్లో అడుగుపెట్టాం. ఇప్పుడు ఆ 90లోనే ఒక నెల 2 నెలల తేడాలో వెంకటరామ మాస్టర్తో స్టార్ట్ అయ్యి మార్క్ మాస్టర్, వెంకటరామ మాస్టర్, అంతకుముందు త్రినాథరావు మాస్టరు, ఆర్సిఎస్సి వీళ్ళు కొంతమంది ఉండేవాళ్ళు. మేము వచ్చేటప్పుడు కొంతమంది ట్రాన్స్ఫర్ అయిపోయారు. మేము వచ్చిన తర్వాత జేఎల్ మాస్టరు, నేను ఎంవీఎల్ మాస్టరు, మేమందరం వచ్చినాం ఒకే బ్యాచ్లో 1990లో. తరువాత 92లో కొంతమంది వచ్చారు, ధర్మరాజు మాస్టారు, కదిరప్ప మాస్టారు, ఇలాంటి వాళ్ళు 92లో వచ్చారు.
సార్ పాడనన్నారు, అందుకే నేను పాడేసి వస్తాను.
విజయ్ కుమార్ గారి దగ్గర పనిచేయడం మా పూర్వజన్మ సుకృతం. నాది కాదు, పనిచేసిన ప్రతి టీచర్దే. అంత చక్కటి సహృద్భావ వాతావరణంలో మమ్మల్ని ఆయన నడిపించారు, చక్కగా నడిపించారు. పనిలో ఎవ్వరు కూడా పని ఎగ్గొట్టే మనసులో అప్పుడు లేరు, ఎవ్వరూ పని ఎగ్గొట్టే వాళ్ళు కాదు. అంత క్రమశిక్షణతో చక్కగా మంచి వాతావరణంలో ఎవరిని పెద్దగా దండించకుండా తగు మోతాదులో ఎంతవరకు ఒక టీచర్ని మందలించాలో అంతవరకే చేసేవారు. చక్కగా 24/7 ఆయన క్వార్టర్లోనే ఉండేవాళ్ళు. మేము ఎక్కడే ఉండేవాళ్ళం, ఇంక వెళ్ళడానికి ఆప్షన్ లేదు కదా, ఎక్కడికి వెళ్ళడానికి ఆప్షన్ లేదు. అప్పుడు మాకు మ్యారేజ్ కాలేదు. కొంతమంది వెంకటరామ మాస్టర్, మార్క్ మాస్టర్ ఫ్యామిలీస్తో ఉండేవారు. నాకు స్టూడెంట్స్తో అప్పుడు మొదటి బ్యాచ్ అటాచ్మెంట్ ఎక్కువ. నేను 96 జూలై వరకు ఉన్నాను. కొంతమంది విద్యార్థులకి ఇప్పుడు నా దగ్గర చదువుకోని వాళ్ళు కూడా ఇక్కడ ఉండుండొచ్చు. మా బ్యాచ్లు పిల్లలు రాలేదు. ప్రిన్సిపాల్ గారు నేను కలిసి ఇక్కడ 5.5 సంవత్సరాలు, నర్సీపట్నం జనరల్ స్కూల్లో సార్తో కలిసి 10 ఏళ్ళు, మొత్తం అక్కడ నేను 18 సంవత్సరాలు పనిచేశాను. ఇక్కడ 5.5 సంవత్సరాలు పనిచేశాను. మిగిలిన శ్రీకాకుళం జిల్లా, తుని, సింహాచలం ఈ స్కూల్స్లో వర్క్ చేశాను.
సారు నేను 10th ఏ సెక్షనే, ఆయన సోషల్ స్టడీస్, నేను ఫిజికల్ సైన్స్. తన నుంచి నేర్చుకున్నది ఏంటంటే గొప్ప, రిటైర్ అయిన రోజు ముందు రోజు వరకు క్లాసులు చెప్పారు. రిటైర్ అయినటువంటి ముందు రోజు వరకు క్లాసులు. 10th ఏ సెక్షన్ మూడో పీరియడ్ సార్ది. ప్రిన్సిపల్ గారి క్లాస్ అంతా టిఫిన్ ఇచ్చి పరిగెట్టి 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 వచ్చేవారు. అప్పుడు 2 పీరియడ్ల తర్వాత టిఫిన్ ఉండేది, అదే రకంగా ఉండేది. సార్ మూడో కదా సార్ ఇది మూడో పీరియడ్. సుమారు 15-16 సంవత్సరాలు నేను చేశాను సార్ దగ్గర, చక్కగా చేశాను. 1991 సెప్టెంబర్ 5న సార్కి నాకు ఇద్దరికీ బెస్ట్ టీచర్ అవార్డు వచ్చింది. అప్పుడు అప్లై చేసుకోవడం కాదు, మాదే వాళ్ళే ఇచ్చారు గుర్తించి. ఇప్పుడైతే అప్లై చేసుకోమంటున్నారు, టీచర్ అవార్డుకి అప్లై చేసుకోమంటున్నారు. ఆ రోజు మేము అప్లై చేయలే, అది సార్ ఇన్స్పిరేషనే. జనరల్ స్కూల్లో కూడా చాలా చక్కగా మంచి బ్యాచ్లు తయారయ్యాయి. నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఎంత మంచి బ్యాచీలకు అక్కడ చదువు చెప్పినా నా స్మృతి పదంలో మెరిగేది కొయ్యూరు. ఈ మట్టి వాసన అలాంటిది, ఈ మట్టి మహత్వం అలాంటిది, ఈ స్థల మహత్వం అలాంటిది. నేను కాదు, అప్పటి నుంచి ఎప్పటి వరకు ప్రతి టీచర్, ఏ వ్యక్తి అయితే టీచరే కాదు, నాన్ టీచింగ్ కానీ ఎవరైనా ఇక్కడ విద్యార్థి కానీ, టీచర్స్ కానీ, నాన్ టీచింగ్ మెంబర్స్ కానీ అందరూ కూడా ఈ స్థలాన్ని ఇష్టపడని వాళ్ళు లేరు, ఈ స్కూల్ని ఇష్టపడిన వాళ్ళు లేరు. నేను 5-6 చోట్ల చేశాను. 34 సంవత్సరాలు పూర్తయింది నేను సర్వీసులోకి వచ్చి. నాకు మొట్టమొదట గుర్తొచ్చేది కొయ్యూరు. మరి కొయ్యూరు మేము వచ్చేటప్పటికి like atoms, atom is an energetic particle. ఈ ఆటం అనేటువంటి శక్తివంతమైన కణం ఎప్పుడైతే కాంపౌండ్గా మారిపోతుందో శక్తి తగ్గిపోతుంది. ఇక్కడికి వచ్చేవాళ్ళు కూడా యాటమ్స్ లాగా ఉండేవాళ్ళు అనమాట. అంత శక్తివంతమైనటువంటి టీచర్స్ ఇక్కడ ఉండేవాళ్ళు. నిరంతరము పహారా కాస్తూ పిల్లల్ని ఎక్కడికి వెళ్ళకుండా నిరంతరము క్లాసుల్లోనే ఉండేవాళ్ళు. మాకు కొంచెం ఎక్స్ట్రా పని, వీళ్ళు ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళు నైట్ డ్యూటీలు నాకేస్తారు, పెళ్లి కాకంటున్నారు. ఇప్పుడు నైట్ డ్యూటీలు నేనే చేసాను ఎక్కువ కాలం, 94 వరకు నైట్ డ్యూటీలే. అప్పుడున్న బ్యాచ్లతో బాగా అటాచ్మెంట్ ఎక్కువ నాకు, ఎందుకంటే నైట్ డ్యూటీ వీళ్ళు సాయంత్రం అవగానే ఇంటికి వెళ్ళిపోయారు ఇక్కడే క్వార్టర్స్లో, మేము ఖాళీగా ఉన్నాం, ఏం చేస్తాం అక్కడ, కాబట్టి పిల్లల మధ్య గడిపేవాళ్ళం మేము. అలాగుండేది. అంత చక్కటి రోజులు. ఆ రోజులు గుర్తు చేసుకుంటే మాకు ఎంత ఆనందంగా ఉందంటే నేను మాటల్లో చెప్పలేనంత ఆనందంగా ఉంది. 96లో నేను వెళ్ళాను. ఇక్కడ నాతో వచ్చిన వాళ్ళందరికంటే కొంచెం ముందు నేనే వెళ్ళిపోయాను. తర్వాత జేఎల్ మాస్టర్ ఇలాంటి వాళ్ళు 2000 వరకు ఉన్నట్టుకుంది, ధర్మరాజు వీళ్ళందరూ 2000 వరకు ఉన్నారు. సుమారు 10 ఏళ్ళు వాళ్ళు పనిచేశారు. నేను 6 సంవత్సరాలకే ఇక్కడి నుంచి వెళ్ళాను. కాకపోతే ఏంటంటే ఇది మాకు ఒక తీయని గుర్తు.
నేను ఇక్కడ పనిచేసేటప్పుడు విజయ్ కుమార్ సార్ ప్రిన్సిపాల్, నాకంటే కొద్ది రోజుల ముందు ఆయన వెళ్ళారు. కొన్ని రోజులు మాత్రం నాగేశ్వరరావు గారు నాకు ఎఫ్ఏసి. నేను వచ్చిన సార్ వచ్చిన కొత్తలో నేను వెళ్ళిపోయాను. ఆయన కూడా చాలా మంచి వ్యక్తి. టీచర్ని బ్రహ్మాండంగా, నేను తక్కువ కాలంలో టీచర్ని ఎంత బాగా ఎంకరేజ్ చేస్తారంటే నేను గమనించింది ఫుల్ హెల్పింగ్ నేచర్. నేనున్నాను, మీకు ఏదైనా నేనున్నాను అని కొన్ని నెలలు, కొన్ని రోజులే చేసిన, కొన్ని నెలలే కానీ అంత గొప్ప క్వాలిటీ అతనిలో నేను గమనించాను. తక్కువ రోజులు చేశాను నాగేశ్వరరావు గారు. మరి విజయ్ కుమార్ సార్ అంటే మరి చెప్పనక్కర్లేదు, అందరికీ తెలుసు ఆయన ఎటువంటి వ్యక్తి, ఎలా చేయించారు ఏంటి అనేది పిల్లలకి టీచర్స్కి అందరికీ తెలుసు. కాకపోతే సంతోషకరమైన విషయం ఏంటంటే ఇప్పుడు ప్రెసిడెంట్ ఇంకా నేను ప్రిన్సిపాల్గా ఆమదాలవలసలో మహాత్మా జ్యోతిబా పూలే జూనియర్ కాలేజీలో ప్రిన్సిపాల్గా చేస్తున్నాను. నేను అతి తక్కువ మంది మాతో చేరిన వాళ్ళు ఇంచుమించు ఆల్మోస్ట్ రిటైర్ అయిపోయారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు నేను, ధర్మరాజు మాస్టరు, వీరకుమార్ మాస్టరు, ఇక్కడున్న స్టేజ్ మీద ఉన్న వాళ్ళు సర్వీస్లో ఉన్నాం. మిగతా వాళ్ళందరూ రిటైర్ అయిపోయారు. నేను సర్వీస్లో ఉంటూ ఇలాంటి గొప్ప కార్యక్రమానికి అటెండ్ అవ్వడం నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. అది కూడా చాలా ఆనందాన్ని ఇస్తుంది. కాకపోతే 90 అంటే 92 ఆ బ్యాచ్లు పిల్లలు వస్తే బాగుండేది, వాళ్ళు రాలేదు. మేము వెళ్ళిపోయే ముందు ఉన్నటువంటి బ్యాచ్లు పిల్లలు ఉన్నారు, రమేష్ వీళ్ళు ఉండేవాళ్ళు. కానీ తర్వాత 98 ఇప్పుడు 2000 విద్యార్థులు కూడా ఇక్కడికి వచ్చినారు కొంతమంది. నేను వాళ్ళకి తెలియదు, వాళ్ళకి వాళ్ళు మాకు తెలియదు. 96తో వెళ్ళిపోయారు. ఇలాంటి ఒక మంచి సంస్కృతిని ప్రవేశపెట్టి మీ అందరూ ఇవి నిరంతరం కొనసాగించాలని కోరుకుంటున్నాను. ఇదే లాస్ట్ కాదు, మీరు కొనసాగించాలి. Narsipatnam APR school general boys స్కూల్లో ఒక మంచి సాంప్రదాయం నడుస్తుంది. అది 87 ఫస్ట్ బ్యాచ్ 10th class. మన 92 91 సార్, మంది 91 గాంధీ వాళ్ళ ఫస్ట్ బ్యాచ్. 87 వాళ్ళు ఒక బ్యాచ్ 87. ప్రతి సంవత్సరము డిసెంబర్ 2వ ఆదివారం, ప్రతి సంవత్సరం, ఇంక డేట్తో పని లేదు, ప్రతి సంవత్సరము డిసెంబర్ 2వ ఆదివారం అక్కడ ఒక గెట్ టుగెదర్ ఏర్పాటు చేస్తున్నారు వాళ్ళు. ఒక బ్యాచ్ ఒక సంవత్సరం. 97 నుంచి సుమారు ఇప్పుడు 2000 ఏదో దాటింది, 2000 దాటలేదు, 98 దాకా వచ్చింది, 98 దాకా వచ్చింది, కంటిన్యూ అవుతుంది. నా రిక్వెస్ట్ ఏంటంటే మీ అందరూ ఒకేసారి కాకుండా మన గురువులు ఎవరు అవకాశం ఉంటే వాళ్ళు వస్తుంటారు. ప్రతి సంవత్సరం జరుగుతుంటే ఎవరికి అవకాశం ఉంటే వాళ్ళు వస్తుంటారు. మేము చాలా చాలా ఈ నిజంగా ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా ఇక్కడ కొన్ని వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఇక్కడ రావాలి. ఓల్డ్ స్టూడెంట్స్ ఒకసారి గెట్ టుగెదర్లో పార్టిసిపేట్ చేయాలి, వాళ్ళని చూడాలి. చాలామంది చిన్నపిల్లలే, నిన్నటి వరకు నాకు మైండ్లో చిన్నపిల్లలే కనిపించారు. ఈరోజు చూస్తుంటే మాయంతేసి ఉన్నారు ఒక్కొక్కరు.
మా అంటున్నారు. మాకంటే మీరు బాగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటారు. ఒక గురువు రమణ మాస్టరు ఒక పద్యం చెప్పారు. ఇప్పుడు పుత్రోత్సాహం తండ్రి మార్చేసి కొత్త పద్యం చెప్పారు, అర్థమైందా? చెప్పారు కదా. అది ఎప్పుడు ఆనందం కలుగుతుంది? జనులందరూ వచ్చి ఆ పుత్రుని పొగిడినప్పుడే కదా. ఇక్కడ శిష్యుని పొగడాలి. శిష్యుని పొగడాలంటే ఏమవ్వాలి? మంచి పొజిషన్లో ఉండాలి. నా సలహా ఏంటంటే మీ అందరికీ నా రిక్వెస్ట్, ఎవరు అందరూ పెద్ద ఉద్యోగాలు చేయలేరు, ఒకే స్థాయిలో చేరలేరు. కొంతమంది చిన్న ఉద్యోగులు ఉంటారు, కొంతమంది పెద్ద ఉద్యోగులు ఉంటారు. అందరూ అంబేద్కర్లో డిప్యూటీ కలెక్టర్స్ కాలేరు. అదే రకంగా మాస్టర్ వాళ్ళ అబ్బాయి నాకు తెలియదు, క్రాంతి కుమార్ గారు, నేను వచ్చేటప్పుడు నేను వెళ్ళిపోయిన తర్వాత వచ్చారు స్కూల్కి. ఇలా వాళ్ళు మరి డిప్యూటీ కలెక్టర్, IITW ఇలాంటి మంచి మంచి పొజిషన్లో ఉన్నారు. మీ అందరికీ నేను విన్నవించుకున్నది, మీకు పాఠం చెప్పిన గురువుగా మనం ఏ స్థితిలో ఉన్నా, ఏ ఉద్యోగంలో ఉన్నా చిత్తశుద్ధితో నిజాయితీతో మనం పనిచేయాలి, మన కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. ఇది ఒకటే సందేశం. చిత్తశుద్ధితో నిజాయితీతో నియమబద్ధంగా నిబద్ధత ఉండాలి. ఆ పని చేసేటప్పుడు మనం సమాజానికి చేయాల్సిన పని మనం చేసినట్టే. ఒక ఉపాధ్యాయుడు పాఠ్యాంశాలను చక్కగా బోధించి విద్యార్థి లేదా విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పినప్పుడు ఆ ఉపాధ్యాయుడి జీవితంలో సఫలీకృతమైనట్టే. ఎంతమంది తయారవుతున్నారు ఈరోజు, ఎంతమంది టీచర్స్ లేరు, ఎంతమంది కండక్టర్స్, ఎవరి స్థాయిని బట్టి వాళ్ళు వెళ్ళారు. కొంతమందికి జనరల్ స్కూల్స్ అయితే కొద్దిగా మంచి పొజిషన్కి వెళ్ళారు. మన గిరిజన ప్రాంతాల్లో అప్పట్లో నాకు తెలిసి మీరే ఫస్ట్ జనరేషన్ స్టూడెంట్స్. మీ ఇళ్లలో మీరే చదువుకునేవాళ్ళు. గిరిజన విద్యార్థులు వాళ్ళ తల్లి తండ్రి వాళ్ళ అన్నదమ్ములు పెద్ద చదివిన వాళ్ళు ఉండేది కాదు. మేము వచ్చిన కొత్తలో 91 ఆ బ్యాచ్లో అంత తెలిసిన ఉండేవాళ్ళు కాదు. వీళ్ళే ఫస్ట్ జనరేషన్ ఆ ఇంట్లో. మరి అలాంటి విద్యార్థులు కష్టపడి వీళ్ళు మట్టిలో మాణిక్యాలు. ఇక్కడ చదివిన పిల్లలు మట్టిలో మాణిక్యాలు. వజ్రాన్ని సానబడితే మెరుస్తుంది, అది స్వతహాగా వజ్రం. మట్టిలో మాణిక్యాన్ని వెలికి తీయడం అనేది గొప్ప. అలాంటి మట్టిలో మాణిక్యాలు మీరు ఈ స్కూల్లో ఆ రోజుల్లో చదువుకున్నారు. ఇప్పుడంటే చాలామంది అన్ని చోట్ల ఉద్యోగులు ఉన్నారు, అవేర్నెస్ ఉంది, మీడియా పవర్ఫుల్గా ఉంది. ఇవన్నీ సోషల్ మీడియా వల్ల అలాగే ఇలా అందరూ కూడా యూట్యూబ్లో అవి ఇవి ఇంటర్నెట్ ఉపయోగించుకుని బాగా డెవలప్ అవడానికి అవకాశం ఉంది. ఆ రోజు విత్ ఇన్ 4 వాల్స్, ఈ 4 గోడల మధ్యనే ఉపాధ్యాయుడు ఏది చెప్తే అదే చదువు. మరి ఎంత చిత్తశుద్ధితో ఉపాధ్యాయుడు చెప్తే ఆ విద్యార్థి అలా తయారయ్యేవాడు. మీకు ఇంకా మంచి అవకాశాలు ఉన్నాయి విద్యార్థులను తీర్చిదిద్దడానికి, లేదా మీ మీ రంగాల్లో మీరు పనిచేస్తుండేటప్పుడు మీ కర్తవ్య నిర్వహణకు, మీ కర్తవ్యాన్ని చిత్తశుద్ధితో నిర్వర్తించడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. దయచేసి మీ అందరూ కూడా ఒక మంచి పౌరులుగా పిల్లలను తీర్చిదిద్ది లేదా ప్రజలను తీర్చిదిద్ది వాళ్ళకి చేయవలసినటువంటి సేవ మీరు మీ లోపం లేకుండా అందించండి. గురువుగా నేను ఇచ్చే సందేశం ఇది. సమాజం ఆటోమేటిక్గా అదే బాగుపడుతుంది. మన పని మనం అందరం చేసుకుంటే సమాజం బాగుపడదా?
Sir.
Sir Vijay Kumar sir చెప్పారు, దేశం అంటే ఏంటి? మనుషులే కదా. మరి మనుషులు అందరూ చిత్తశుద్ధితో పనిచేసేటప్పుడు దేశం పురోభివృద్ధిలో నడుస్తుంది. అలా దేశం పురోభివృద్ధిలో నడవాలి అంటే మన కర్తవ్యాన్ని మనం నిర్వర్తించాలి. మేము వేదిక మీద మాట్లాడుతున్నాం. 91 నుంచి 90 నుంచి ఇప్పటి వరకు మా విద్యుక్త ధర్మాన్ని మాత్రం మేమైతే బాగానే నిర్వర్తిస్తున్నామని నేను అనుకుంటున్నాను. టైంకి వెళ్తాం, మేము చేయాల్సిన పని చేస్తున్నాం, విద్యార్థులకు మేము నిర్వర్తించినవన్నీ కూడా చిత్తశుద్ధితో చేస్తున్నాం. మీరు కూడా అలాగే చేయాలని కోరుకుంటున్నాను. కాబట్టి పూర్వ విద్యార్థులు నేను చేసే రిక్వెస్ట్ ఏంటంటే, ఒక్కొక్క బ్యాచ్ వాళ్ళు ఒక్కొక్క సంవత్సరం ఏదో ఒక డేట్ పెట్టుకుని ఇక్కడ కండక్ట్ చేయండి. మాకు అవకాశం ఉందన్నాళ్ళు మేము వస్తాం. ఇదే లాస్ట్ కాకూడదు, ఇది ఫస్ట్. ఇంతకుముందు ఒకసారి లోకల్ గాంధీ వాళ్ళు ఉండేటప్పుడు కొంతమందిని పిలిచారు మమ్మల్ని. ఇంత గ్రాండ్గా ఆ రోజు ఇంతమంది అటెండ్ అవ్వలేదు, కానీ పిలిచారు.
ఇంత అటెండ్ అవ్వలేదు సార్.
అది ఒక 10 ఇయర్స్ అవుద్దా రమేష్? ఒక 10 ఇయర్స్ బ్యాక్ సార్ వచ్చారు, రాజు గారు వచ్చారు, నేను వచ్చాను, రమణ గారు వచ్చాం, అందరం వచ్చాం.
17లో సార్. 17లో మనం
మరి ఇప్పుడు మీరు అదే రకంగా ఈ ప్రాక్టీస్ అనేటువంటిది కొనసాగించండి.
ఆ ఫోటోలు పెడుతుంటాను కదా మన గ్రూప్లో.
ప్రతి సంవత్సరం ఏదో ఒక బ్యాచ్ కండక్ట్ చేయండి.
17లో
చేస్తే మేము కూడా వస్తాం, మాకు ఇక్కడికి వచ్చే అవకాశాన్ని కల్పించండి. Thank you all. I wish you all the best.
తప్పకుండా. Thank you, thank you sir.